మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, జిల్లా వార్తలకి స్వాగతం. అన్నా క్యాంటీన్లలో ఆకస్మిక తనిఖీలు చేశారు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు. అన్నా క్యాంటీన్లలోని సంపులు, వాటర్ ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని, ఏఈల వారీగా మెరుగైన పర్యవేక్షణ చేయాలని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. మంగళవారం ఆర్డీఓ కార్యాలయం పల్నాడు బస్టాండ్ సెంటర్లోని అన్నా క్యాంటీన్లను కమిషనర్ మధ్యాహ్నం భోజన సమయంలో ఆకస్మికంగా పరిశీలించి వారితో కలిసి భోజనం చేసి ప్రజలతో మాట్లాడి సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లలో ఆహారం తీసుకునే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నందున అందుకు తగిన విధంగా పరిశుభ్రత పట్ల సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ప్రధానంగా నీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఆహార సరఫరా అనంతరం ప్రాంగణం శుభ్రం చేయాలని అక్షయ పాత్ర సిబ్బందిని ఆదేశించారు. డస్ట్బిన్లను భోజనం చేసే ప్రాంతానికి దూరంగా ఉంచాలన్నారు. మౌలిక వసతుల కల్పనకు జిఎంసీ నోడల్ అధికారులతో సమన్వయం చేసుకోవాలని అక్షయ పాత్ర సిబ్బందిని ఆదేశించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ బి స్మితా పద్మజ, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రతి మంగళవారం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న మహిళా గ్రీవెన్స్ డే ఆరో వారం విజయవంతంగా జరిగింది. ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి ప్రతి మహిళతో ఒక్కొక్కరితో సమావేశమయ్యారు. గత 6 వారాలలో మొత్తం 300కు పైగా మహిళల నుండి అర్జీలు స్వీకరించగా వాటిలో దాదాపు 200కు పైగా అర్జీలకు ఇప్పుడే సమాధానాలు ఇవ్వడం, ఇప్పటికే వాటికి సంబంధించి పరిష్కారాలు చూపించడం, సమస్యలను సంబంధిత శాఖలకు పంపించి పరిష్కార దిశగా తీసుకెళ్లడం జరిగినట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. మిగిలిన పెండింగ్ గ్రీవెన్స్లను కూడా క్రమం తప్పకుండా ఫాలోఅప్ చేసుకుంటూ మహిళల కోసం ప్రత్యేకంగా పనిచేస్తున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ 75వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంత్రి లోకేష్ ను కలిసి స్వయంగా సమస్యలు విన్నవించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వివిధ సమస్యలతో బాధపడుతున్న వారి నుంచి వినతులు స్వీకరించారు. పలు సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని సిబ్బందికి ఆదేశాలు కూడా జారీ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు జెండర్ సమానత్వం కోసం నవంబర్ 25 నుంచి డిసెంబర్ 23 వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు డిఆర్ఓ కాజావలి. కలెక్టరేట్ నుంచి నగరంపాలెం సెంటర్ వరకు అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు, విద్యార్థులతో అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ కాజావలి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు నెల రోజులు అన్ని శాఖలలో సమన్వయంతో సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న వివక్షపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. సమాజంలో అన్ని రంగాలలో మహిళ పురుషునితో సమానంగా ఉండేందుకు పురుషుల సహకారం అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో DRDAPD Vijayalakshmi, DEO Renuka, సాంఘిక సంక్షేమ శాఖ deputy director Chennaiah, ICDCS PD Prasuna, Kalyana Chakravarthi, DBRC జిల్లా కోఆర్డినేటర్ మల్లెల చిన్నప్ప తదితరులు పాల్గొన్నారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేశారు ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి మంగళవారం ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ను ఇలా తనిఖీ చేస్తున్నామన్నారు. దానిలో భాగంగా ఈ రోజు నల్లపాడు పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీస్ వ్యవస్థ చక్కగా పనిచేస్తుందని తెలిపారు. రాజకీయంగా పెండింగ్ లో ఉన్నటువంటి కొన్ని కేసుల గురించి ప్రస్తావించడం జరిగిందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రజలు పోలీస్ వ్యవస్థ ద్వారా ఎదుర్కొంటున్న సమస్యలను సులువుగా పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తున్నట్లు తెలిపారు. శాంతి భద్రత కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా గంజాయి, బహిరంగ మద్యపానంపై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు. బైక్ దొంగతనాలు చేస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు నల్లపాడు పోలీసులు. గుంటూరు పరిసర ప్రాంతాలలో బైక్ దొంగతనాలకు పాల్పడుతూ గంజాయి అమ్ముతున్న వారిని నల్లపాడు పోలీసులు అరెస్ట్ చేశారని వెస్ట్ డిఎస్పీ భానోదయ తెలియజేశారు. బైక్ దొంగతనాలు చేస్తూ వాటిని అమ్ముకొని వచ్చిన డబ్బులతో లంబసింగి వెళ్లి, అది ఏదైతే వైజాగ్ దగ్గరలో ఉన్నటువంటి లంబసింగి దగ్గరికి వెళ్ళి గంజాయి కొనుక్కొని గుంటూరు పరిసర ప్రాంతాల్లో యువకులకు అధిక మొత్తంలో గంజాయి అమ్ముతున్నారని వారిని అరెస్ట్ చేశామని తెలియజేశారు. వారి వద్ద నుండి 19 ద్విచక్ర వాహనాలను, 3 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. వాటి విలువ సుమారు 15 లక్షలు ఉంటుందని వెల్లడించారు. బాపట్ల మండలం నరసాయిపాలెం గ్రామంలో 1,10,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల నూతన భవనం ప్రారంభం కార్యక్రమంలో బాపట్ల ఎంపీ శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారితో కలిసి బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ రాజు గారు పాల్గొని నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గ్లోరియా, తహసీల్దార్ సలీమా, బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ, బాపట్ల మండలం పార్టీ అధ్యక్షులు ముక్కామల సాంబశివరావు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, కూటమి నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరు విజ్ఞాన మందిరం సెంటర్ వద్ద ట్రాఫిక్ భద్రతపై భారీ అవగాహన సదస్సు నిర్వహించారు పోలీసులు. మార్గ భద్రతను పెంపొందించడం మరియు ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా ప్రజలను ప్రోత్సహించడంలో భాగంగా గుంటూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా పోలీసులు ఈ రోజు రద్దీగా ఉండే విజ్ఞాన మందిరం సెంటర్ వద్ద ఒక సమగ్ర ట్రాఫిక్ అవగాహన సదస్సును విజయవంతంగా నిర్వహించారు.